ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అల్లు అర్జున్ ని జన సైనికులు మెగా అభిమానులు అందరూ కూడా ఆయన అహంభావాన్ని ఎదుర్కోవడానికి అల్లు అర్జున్ యొక్క అహంభావాన్ని ఎదుర్కోవడానికి అందరం కూడా మేము ఒక కర్తవ్యం కర్తవ్యండి పెట్టుకున్నాం అల్లు అర్జున్ ఈ రాష్ట్రంలో మెగా ఫ్యామిలీ అని చెప్పి మెగా కాంపౌండ్ లో అతను ప్రయాణం చేస్తూ అభివృద్ధి చెంది నేను మెగా ఫ్యామిలీ మెగా కాంపౌండ్ అని చెప్పుకుంటూ వచ్చాడు ఆ సందర్భంగానే ప్రతి ఒక్కళ్ళు కూడా అల్లు అర్జున్ కి మెగా అభిమానులందరం కూడా ఆయనకు గా ఉండడం జరిగింది కానీ ఆయన కొ ఒళ్ళు బలిసి లేకపోతే కొవ్వెక్కువ్యి లేకపోతే అతని యొక్క అహంకారంతో అతని అహంకారంతో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలోనే కాదు దేశం మొత్తం కూడా ప్రాణాలు పణంగా పెట్టి ఈ రాష్ట్ర ప్రజల కోసం దేశ ప్రజల కోసం ఆయన ప్రాణాలు కూడా పణంగా పెట్టి పోరాటం సాగిస్తున్నాడు ఆ మెగా ఫ్యా మెగా కుటుంబం నుంచి ఆయన వచ్చి ప్రతి పబ్లిక్కి అందరికీ కూడా ప్రజలందరికీ కూడా మంచి చేయడం సేవా కార్యక్రమాలు చేయటం అన్ని విధాలు ఆదుకోవటం ఈ రాష్ట్రం బాగుండాలి ఈ ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఆయన డబ్బుగానూ లెక్క చేయటంలా బ్రహ్మాండమైన పేరున్నటువంటి సినిమాలని సరిగ్గా తీసుకోవటంలా ఏది కూడా ఆయన ప్రాణాలు కూడా లెక్క చేయకోకుండా ఈ రాష్ట్ర ప్రజల కోసం దేశ ప్రజల కోసం ఆయన ఆహార నిశీల కష్టపడేది ప్రతి ఒక్కళ్ళని చూస్తున్నాం అర్జున్ నీకు కనబడతలేదా ఏ అంత మదం ఆయన నిజాయితీగా చేస్తున్నారా ఆ ఫ్యామిలీ లేకపోతే ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం కోసం ఎంత నిజాయితీగా ప్రాణాలు పడంగా పెడుతున్నారు వాళ్ళ డబ్బుగా గాని ఆర్థికంగా గాని ఏదైనా సరే వాళ్ళ ప్రతి ఒక్క దానిలోని సేవా కార్యక్రమాల్లో కానించి ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ ఆదుకుంటూ అమాయకుల్ని అభాగ్యుల్ని అన్ని రకాలుగాను ఎన్నో రకాలుగా చెప్పాలంటే అన్ని రకాలుగాను ఆదుకుంటున్నటువంటి కుటుంబానికి మీరు నిజంగా చేసిన ద్రోహం మళ్ళీ ఎలక్షన్స్ మళ్ళీ జరిగిన ఎలక్షన్స్ లో వైఎస్ఆర్ గవర్నమెంట్ కి పవన్ కళ్యాణ్ గారు ప్రాణాలు పడంగా పెట్టి పోరాడుతంటే ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి యొక్క పద్దతులకు నచ్చగా వాళ్ళని ఎదుర్కోవడానికి ఆయన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తిరిగితే వైఎస్ఆర్ కి సపోర్ట్ చేస్తావా మెగా కాంపౌండ్ లో ఉండి నీకు తగిన ఛాస్ చెప్తాం అందుకనే ఈ రోజున రేపు ఐదో తారీఖు మీ సినిమా ఈ హనుమాన్ దక్షన్లో కృష్ణా థియేటర్లో ఖచ్చితంగా ఆడదు కచ్చితంగా ఈ థియేటర్లో నీ సినిమా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆడదు నీకు ఎందుకంటే నిదర్శనం ఒక రోజు ఆపడానికి కారణం నీకు తెలియాలని చెప్పేసి నీ అహంకారానికి తెలియాలని మీ సమాధానం చెప్పాలని చెప్పి ఆ ఒక రోజు ఆపడం జరుగుతుంది లేకపోతే మాకు సంస్కారం పవన్ కి చిరంజీవి గారు మాకు సంస్కారం నేర్పాడు మేము ఎక్కడా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకూడదనే ఆలోచనలోనే మేము సేవా కార్యక్రమాలు అన్ని చేసుకుంటూ ప్రయాణం చేస్తున్నాం సర్వీస్ చేస్తా మీరు చేసిన పనికి రేపు ఒక్కరోజు ఖచ్చితంగా ఈ కృష్ణ హనుమాన్ దక్షన్ లో కృష్ణా థియేటర్ లో థియేటర్ ఈ సినిమా ఆడదు ఐదో తారీఖున అది ఖచ్చితంగా జరుగుతుంది ఇది ఖచ్చితంగా ఎదుర్కొంటాం ఒకవేళ దౌర్జన్యంగా ఏమైనా సరే థియేటర్ రన్ చేయాలని చూస్తే థియేటర్ యాజమాన్యానికి కూడా హెచ్చరిక చేస్తున్నాం థియేటర్ యాజమాన్యానికి కూడా హెచ్చరిక చేస్తున్నాం తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఇది ఖచ్చితంగా ఆలోచించి ఇది నా ఒక్కడిదే రేపు మీకు ఏ నష్టం జరిగినా చలమల చెట్టి రమేష్ ఒక్కడిదే బాధ్యత నేను ఒక్కరిని దీన్ని ఎదుర్కొంటాను రేపు ఎందుకంటే ఏ కేసులకైనా సరే దేనికైనా సరే భరిస్తాను నేను మాత్రం ఖచ్చితంగా ఎదుర్కొంటానని చెప్పి మీ మీడియా పూర్వకంగా మీడియా మిత్రుల సమక్షంలో నేను మీ అందరికీ తెలియపరుస్తున్నాను థ్యాంక్ యూ సార్ రోజు ఆపుతారా మిగిలిన రోజు సినిమా ఆడినంత కాలం కూడా అంటే పది రోజులు ఇరవై రోజులు ఆడుతుంది కదా అందరూ మిగతా రోజులు కూడా ఆపే ఉద్దేశం మీకు అహంకారం అహంకారాన్ని తగ్గించడం కోసం ఒక రోజు ఆయన సినిమా ఆపడం జరుగుతుంది ఇదే ప్రవర్తన ఆయన మెగా ఇంకొకటి చెప్తున్నాం ఆయన మెగా ఫ్యామిలీ కాదు నేను నేను అల్లు ఫ్యామిలీ అని సపరేట్ గా చెప్పుకోమనండి మేము ఎప్పుడు ఆయన సినిమాలకు దేనికి అడ్డం రాము మేము ఏది కూడా అబ్జెక్షన్ చెయ్యం ఖచ్చితంగా బయట చేసుకోమనండి నేను మెగా ఫ్యామిలీ కాదని అంతేగాని మెగా కాంపౌండ్ అని చెప్పి ఈ రోజు కూడా మెగా కాంపౌండ్ వ్యక్తిని అని చెప్పి చెప్పుకుంటూ ఇటువంటి ప్రవర్తన చేస్తే మాత్రం ఖచ్చితంగా ఎప్పుడు ఎదుర్కొంటూనే ఉంటావు ఏ సినిమాకైనా సరే నీకు ఎదుర్కొంటూనే ఉంటావు నువ్వు మాత్రం ఎప్పటికైనా సరే నేను మెగా ఫ్యామిలీ కాదు మెగా కాంపౌండ్ వ్యక్తిని కాదు అల్లు అల్లు ఫ్యామిలీ అని చెప్పి సపరేట్ గా చెప్పుకోండి చెప్పుకొని మీరు ప్రయాణం చేయండి అంటే గతంలో కూడా భీమలా నాయక్ సినిమా వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారికి వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా నాయక్ సినిమాని అడ్డుకుంది ఇప్పుడు నేడు కూడా మీరు అల్లివర్ధన్ గారు సినిమా అడ్డుకుంటున్నారు అడ్డుకున్నదే వ్యక్తిగత వ్యక్తిగత కక్షలతో ఎదుడి అంటే ఒక ఉవ్వెత్తున బ్రహ్మ కిరణం లాగా ఎదుగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఆర్థికంగా మానసికంగా దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఆనాడు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఎదుర్కోవడం జరిగింది కానీ ఆర్థికంగా దెబ్బతీసే ఆలోచనలు అయితే మాకు ఎవరి మీద లేదు ఖచ్చితంగా ఎవరి కడుపు కొట్టాల్సిన అవసరం మాకు లేదు మా మెగా ఫ్యామిలీ పవన్ కళ్యాణ్ గారిని ఎవరినైనా సరే మెగా ఫ్యామిలీలో టచ్ చేస్తే మాత్రం ప్రతిపక్షం అయినా సరే ఏ పార్టీ వాళ్ళైనా సరే ఆఖరికి సొంత అంటే ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడుకుంటే మాట్లాడుకోండి సొంత